మిత్రులు, ఆరోగ్య అభిలాషులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ రోజున ప్రాబ్లం వచ్చినప్పుడు మనం మేల్కోవడం కాదు, మనం తినేది పూర్తిగా కూడా విషయం ఏదైతే తింటా ఉన్నామో మన ఆహారం, దాన్ని మనం మార్చుకోవాలి. మన ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలంటే అమృతం లాంటి ఆహారాన్ని తీసుకునే ప్రయత్నం కూడా మనం చేయాలి. మిత్రులారా, ఈరోజు గమనిస్తే దేశవాళీ బియ్యాలు ఏవైతున్నాయో మన అందరికీ కూడా అందుబాటులో ఉన్నాయి. అలాగే ఇక్కడ మనం చేస్తున్నది పూర్తిగా కూడా ప్రకృతి వ్యవసాయం, సేంద్రియంగా ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఉన్నామండి. మీరు గమనించాలి. ఈ రోజున ఎవరి ఇంటి మందం కోసం వారు శ్రమించే వాళ్ళు ఉంటే కనుక అందుబాటులో వారిని పెట్టుకుని మీ ఇంటి కోసం మీరు ఆహారపు వస్తువులు పండించుకునే ప్రయత్నం చేయొచ్చు. ఈ రోజున చాలామంది కూడా పెద్ద పెద్ద క్యాన్సర్లో చాలా రకాలు ఉన్నాయని చెప్పి ఈ మధ్యన చాలామంది మిత్రులు వారు వారు ఫోన్లు చేసి చెప్తా ఉంటే తెలుస్తూ ఉంది. ఎందుకంటే మనకు తెలియదండి క్యాన్సర్ ఎన్ని రకాలు ఉన్నాయో. ఈ రోజున కలుపు మందు ద్వారా పెద్ద పెద్ద క్యాన్సర్ వచ్చి మా ఇంట్లో వాళ్ళు కాలం చేశారని చెప్తా ఉంటే ఆ మాట విన్నప్పుడు ఎంత బాధ వేస్తుందంటే మాటలతో చెప్పలేం.